హాయ్ అండి, ఇప్పుడు మనం బూందీ వేసుకుందాం. దానికోసం ఇక ఆయిల్ వేడి చేసుకుందాం. ఫస్ట్
2 కప్పుల శనగపిండి, 2 స్పూన్లు బియ్యం పిండి, పావు స్పూను సాల్టు, పావు స్పూను వంట సోడా వేసి
కలుపుకొని ఒకసారి మనం జల్లించుకుందాం. జల్లించుకుంటే బూందీ చక్కగా వస్తుంది. ఇలా జల్లించుకుంటే మనకి ఆ ఉండలు లేకుండా ఉంటే బాగుంటుంది. అవి చూసారా? ఇదిగోండి, ఒక కప్పు వాటర్ పోసుకుందాం. ఈ కప్పుతో 2 కప్పులు శనగపిండి, 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నాం మనం. ఇదిగోండి, రెండో కప్పు పోసుకుంటున్నాం. ఒక్కసారి పోసుకోకుండా చూసుకుని పోసుకోవాలి. కరెక్ట్గా మనకి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. 2 కప్పులకి 2 కప్పులు వాటర్ పడింది, కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పులు శనగపిండి, 2 స్పూన్లు బియ్యం పిండి, కొంచెం పావు స్పూను సాల్టు, 2 చిటికలు తినే సోడా వేసుకుని 2 కప్పులు వాటర్ వేసుకుంటే ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ కాగిపోయింది, బూందీ వేసుకుందాం. బూందీ వేసుకునే గట్టి లేదు నా దగ్గర, చిన్న గట్టిది. ఇందులో వేసుకుని ఇలా ఒక గట్టి తీసి ఇలా పోసుకుని మనం ఇలా జాయిగా చేయి పెట్టకుండా ఇలా కదుపుకోవాలి. ఇలా కదుపుకుంటే పూసలు పూసలుగా వస్తుంది. అదిగోండి, నిండుగా పోయకూడదు బూందీ.
బూందీ చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలి, ముద్దలు ముద్దలుగా ఉండకుండా ఉండాలంటే ఒక్క గట్టి వేసుకుంటే సరిపోతుంది. జాయిగా తిప్పాలి, దోశల పిండి తిప్పినట్టు మనం బూందీ వేసుకునేటప్పుడు. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
బూందీ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పెద్ద మూకుడు పెట్టుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అనుకోండి, అలా ఉండాలి. లేదంటే మనకి అంటుకుపోయి ఉండలుండల కింద అయిపోద్ది బూందీ.
పల్లీలు వేపుకుందాం ఇప్పుడు. ఈ పల్లీలు బాగా వేగాలి, బూందీలోకి టేస్ట్గా ఉంటుంది. వేగకుంటే పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు. కొంతమంది వేపిన శనగపప్పు కూడా వేసుకుంటారు, మన దగ్గర మనం వేసుకోవట్లేదు. ఇదిగోండి, కరివేపాకు కూడా వేపుకొని వేసుకుందాం ఇప్పుడు బూందీలో. ఇప్పుడు బూందీ రెడీ అయిపోయింది. మనం కారం కలుపుకుందాం. వేడి వేడి బూందీలో మనం కారం కలుపుకుంటే బూందీకి బాగా పడుతుంది. మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవట్లేదు, ఎందుకంటే పిండిలోనే సాల్ట్ కలిపేసాం కాబట్టి మనం ఇప్పుడు సాల్ట్ అవసరం లేదు. టేస్ట్ చేసి చూశాను, సాల్ట్ సరిపోయింది కాబట్టి ఓన్లీ కారం మాత్రమే కలుపుతున్నాను. ఇలా మంచిగా పూస పూసకి పట్టేలాగా కలుపుకోవాలి బూందీ. కారం మంచిగా పడితే మనకి టేస్ట్గా ఉంటుంది బూందీ. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you.